హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ప్లీజ్ అండి. వీడియోకి ఓకే.
Openuŋ.
చూడండి ఫ్రెండ్స్, మా సైడు మా రాయలసీమలో అయితే ఫుల్గా అయితే ఇలాగైతే 5-6 రోజుల నుంచి అయితే వర్షం పడుతూనే ఉందండి. ఇప్పటికైనా కానీ అలాగైతే ఆగలేదు. మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అయితే పడుతూనే ఉంది. ఈ వర్షానికి మన అక్కడ మనం పెట్టాం కదండి ఒక పేలున్నారా, అవి ఎలా ఉన్నాయని అయితే చూద్దాం రండి. ఫుల్గా అయితే వర్షం పడుతూనే ఉంది ఫ్రెండ్స్. అసలు దాదాపు వారం నుంచి అయితే పడుతూనే ఉంది వర్షం. కాకపోతే ఏంటంటే మన వాళ్ళు అలాగైతే పనిచేస్తూనే ఉన్నారు ఈ బురదకి కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే నేనైతే అన్నం అయితే, కానీ ఈరోజు మా వాయిని అసలు రూపం మీకైతే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మనం ఈ వంకాయ కూర మొత్తం ఎగబెట్టేసి కొద్దిగా ఆయనకు మాత్రమైతే ఇక్కడైతే ఉనిస్తానండి. చూడండి, ఇక్కడైతే రైస్ కూడా అయితే వండాను, కాకపోతే నేను కూడా అయితే తినలేదండి, అలాగైతే పెట్టాను. ఇప్పుడు మనం వచ్చేసి టైం అయితే 12:30 అవుతుందండి. అన్నానికైతే వస్తాడు. ఉదయాన్నే అయితే టిఫిన్ చేసి అయితే వెళ్ళాడండి. ఇప్పుడు మా ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను, చూసేయండి. నా మీదకి ఎలా రియాక్షన్ అవుతాడా అని అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. చాలా మంచిగా ఉందండి వీడియో. చూడండి, గిన్నె అయితే తీసుకున్నాను, చాలా గుమగుమలాడుతుందండి. నేనేంటంటే మీకు ప్రాంక్ ఎలా ఉంటుంది అంటేనండి, మనకు చాలా వరకు వీడియోలు చేస్తారు కదా వాళ్ళు, ప్రాంకులు చేస్తారు కదా, కానీ నేను కూడా చేస్తున్నాను. ఎలా వస్తుందో వీడియోని అయితే మీకైతే చూపిస్తాను, చూసేయండి. సరిపోద్దిలేండి, మళ్ళా వేస్ట్ చేసేస్తాడు మొత్తం. నాకొద్దు నేను తినను అది ఇది అంటాడో లేకపోతే తింటాడో తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ఈ దబరని ఇక్కడ వచ్చేసి షుగర్ అయితే తీసుకున్నానండి. షుగర్ అయితే వేసేస్తున్నాను మీ ముందరనే. ఆయన తిన్న తర్వాత అట్నే తింటాడో లేకుంటే ఏమైనా తేడా తగులుతుంది అంటాడో తెలుస్తుంది మనకి ఇప్పుడైతే. చూడండి, వచ్చిన తర్వాత ఎలా అవుతుందో మీకైతే చూపిస్తాను. ఎలా జరుగుతుందో, గొడవ జరుగుతుందో లేకుంటే రియాక్షన్ రియల్గా ఏమైనా చూపిస్తాడో, ఏమైనా తేడా తగులుతుంది అంటాడో తెలుస్తుంది మనకి ఇప్పుడైతే. చూడండి, వచ్చిన తర్వాత ఎలా అవుతుందో మీకైతే చూపిస్తాను. ఎలా జరుగుతుందో, గొడవ జరుగుతుందో.
ఏం చేసినావు? గుడ్డు కారం తెచ్చిన.
కనకత్త కహి.
నీకు ఎప్పుడు సెల్లేనబ్బంగా. ఆ కర్రప్పకి ఏందో ఉంది చూడు. ఇప్పుడు తినాల్సిందేనా కానాక? ఇచ్చు నీకు సెల్లు ఇప్పుడు బాగా ఇచ్చా.
ఏమైందా?
సెల్ నేను దీంట్లో అది ఆర్డర్ చేసిన.
ఏంది?
ఏదో ఒకటి ఆర్డర్ చేసినలే.
ఏంది?
ఇంక నీ సెల్లు తీసుకొని ఇంకా తినాల్సిందే అన్నంగా తినాల్సిందే.
తినాల్సిందే.
ఆ?
పొద్దున్న దోశ తినేది.
పొద్దున్న దోశ తినిందే.
రెండైంది టైం కండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అమాయకుడు అయితే వచ్చేసాడు. అమాయకునికి అన్నం అయితే పెట్టుకొస్తున్నాను. చూడండి ఎంత బుద్ధి.
అమాయకురాలు ఎట్టుందో అమాయకురాలు.
నేను అమాయకురాలు, నీ అంత కాదు, ఓవర్ కాదు.
ఏం అమాయకురాలు, నోట్లో ఏలు పోవు కొద్దిగా.
మొత్తానికైతే అన్నం అయితే పెట్టుకెళ్తున్నాను ఫ్రెండ్స్. మా ఆయనకైతే అన్నానికి చెప్పాను కదా మధ్యాహ్నం 1 గంటకు వస్తాడని.
పప్పు పప్పు.
యా పప్పు చేయాలి? నీళ్ళు ఇసుకొచ్చాగు. వంకాయ.
వంకాయ, గుత్తిలో వంకాయ. ఎంత సప్ప ఉంది?
సప్పుకుందా? పోయలేదులే.
సప్ప ఉంది, సప్ప ఉంది. ఎంత తీగుంటుంది కూర. చింతపండు వేయలేదా? చింతపండు వేయలేదా? తీగుంది.
తీయకుండా కానీ తింటున్నావు కదా అన్నము.
అంటే తీయకుంటే పాంగరా? నేను ఈగలు అవుతున్నాయి. గుర్తుగా చేయాల్సింది.
శనక్కాయ పప్పులు లేవు, అందుకే చేయలేదు. ఏమైంది?
కొద్దిగా ఉప్పు వేసుకుని గలకం తీసుకుని చప్పగా
చిన్న టేస్ట్ కదే నీదే.
సప్పగా పది. ఏ కుంటి కుంటి లేచిద్ది నీకు పైకి పో.
ఆ సప్పగుంది అన్నంలో ఉప్పేసిన నేను.
సప్పగా ఉంది. నువ్వు తిని చూడు, ఎంత అన్నం తిన్నావా నువ్వు? ఏయ్.
చూడండి ఫ్రెండ్స్, నిజమేనండి మా ఆయన అమాయకుడే, చాలా వరకు అమాయకుడే. మీకు అది మీకు తెలుసు, అది నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే ఈయన ఎంత అమాయకుడు అనేది మీకైతే మన వీడియోలు అయితే చూపించాను, చూశారు కదా. నేను ఏం చేశానా ఎలా చేశానా అనేది మీకు తెలుసు, నాకు తెలుసు, ఈయనకు తెలియదు. సాల్ట్ వేసేసానండి. దా.
బిడ్డకు అటు పెట్టినావా సరేనా? బిడ్డకి
నేను ఆ బెడ్లకు పోలేదబ్బా.
ఏ నీకు గర్వీన వంకాయ లెక్క ఉన్నాయి.
ఎట్టుంది?
అంటే గర్వీన వంకాయ లెక్క తీయగా ఉంటుంది.
ఇప్పుడైతే గరివేందంట ఫ్రెండ్స్ వంకాయ అయితే ఇప్పుడు గరివేందంట. వంకాయ ఇప్పుడు గరివేందా? ఇందాకలా అయ్యా ఇందాకలా
ఇందాక ఏం కాదులే. ఇప్పుడు నువ్వు ఉప్పు సరిపెట్టాక ఉప్పు గరిబే మాదిరి కాసింది.
ఇందాకలే బాగుందిలే కదా.
తప్పకుండా బాగుంది బాబు.
ఇప్పుడు నీకు ఇప్పుడు బాగుంది, ఇందాకలా బాగుందా?
ఇప్పుడు బాగుంది.
ఇందాకలా
ఏమన్నా సప్పగా ఉంది.
చూడండి, మా ఆయన అయితే ఆటోమేటిక్గా అయితే ఎవరైనా ఎక్కడైనా మోసం చేసేయచ్చు.
మొదలు వాళ్ళ
అమ్మా మందు వేసిన వాడిని అడుగుతున్నా, ఏం మందు వేయాలంట దాంట్లో
మళ్ళీ ఇంకా ఏం మోసం చేస్తున్నావు?
చెప్తున్నా వాళ్ళకి. ఏంది ఎత్తుకోడుతున్నావు దాంట్లో?
ఏమో ఏం వచ్చినావు?
ఏమన్నా పసురు గీసురు ఉంటుందనే తిన్నావు నువ్వు ఆకు. ఇంకా జన్మ జన్మలకి 100 జన్మలైనా కానీ నన్ను వదిలిపెట్టకూడదు నువ్వు. ఇంకా తెలుసా ఒకసారి అయిపోయింది నీ భవిష్యత్తు. ఇంకా ఏ అయిపోయా, చరిత్ర ముగిసిపోయింది ఇంకా నీకు. ముసలోడైనా కానీ ఇంకా అంతే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఆయనకైతే ఈరోజు నేను ఏంటంటే అదేనండి వంకాయ కూరలో ఏమేసి పెట్టాను అనేది అయితే మీకు మన మీద అయితే చూపించాను. కానీ మా ఆయన దాన్ని టేస్ట్ తింతను కూడా కనుక్కోలేకపోయాడు. కానీ ఏందో తీయగుంది అబ్బా అని అంటుండు. కానీ అదేందో అదేనండి చెప్పలేదు. తీయగా తగులుతుంది, నువ్వు చింతపండు వేసినావా లేదా, దీంట్లో ఉప్పు వేసినావా లేదా అని అంటుండు. కాకపోతే నేను దాంట్లో చక్కెర వేసినా ఆయనకు కూడా తెలియదు. చూడండి, ఇంకా ఇట్లాంటి వీడియోలతో అదే అండి, ఇట్లాంటి మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే, రేపటి వీడియోతో మీ ముందుంటానండి. Okay, bye friends.